దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు మనకిచ్చిన వాగ్దానాన్ని మనం చదువుకుందాం. ఆదికాండం 12వ అధ్యాయం 2వ వాక్యాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్త గమనించండి. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం ప్రభు మనతో చేస్తున్నాడు, సంఘముతో చేస్తున్నాడు, విశ్వాసులతో చేస్తున్నాడు, సేవకులతో చేస్తున్నాడు, మనందరితో చేస్తున్న అద్భుతమైన వాక్యం ఏంటంటే, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను గొప్ప జనముగా చేయబోతున్నాడు. ఇంతటితో అయిపోయింది నా పరిస్థితి అనుకుంటున్న నీతోనే ప్రభు అంటున్నాడు, నేను ఒక గొప్ప జనముగా చేయబోతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘ విశ్వాసులారా, పరిచారకులారా, సేవకులారా, దేవుడు మిమ్మల్ని గొప్ప జనముగా చేయునుగాక. అంత మాత్రమే కాదు, గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేస్తాడంట. నిన్ను ఆయన ఆశీర్వదిస్తే నీ నామాన్ని గొప్ప చేస్తాడు, నీ పేరును గొప్ప చేస్తాడు. గొప్ప చేసే గొప్ప దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా? నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను. ఆశీర్వాదం పొందాలనుకుంటున్నావా? నువ్వు గొప్ప జనముగా మార్చబడాలనుకుంటున్నావా? ఆయన మాట మీద, ఆయన వాగ్దానం మీద విశ్వాసం ఉంచు, ఆయన సన్నిధిలో నిలబడు. నిలబడగలిగితే ఆయన నిన్ను గొప్ప జనముగా చేసి మాటిచ్చిన దేవుడు నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయబోతున్నాడు. ఇక మీదట నీ కుటుంబం గురించి, నీ గురించి అనేక మంది మంచి సాక్ష్యం చెప్పుకోబోతున్నారు. నీ గురించి ఒక మంచి మాట వినబడబోతుంది. ఆ విధంగా ఈ నెలలో దేవుడు చేయబోతున్నాడు. అంత మాత్రమే కాదు, ఇక్కడ రాసిన మాట ఏంటంటే, నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నొందువు. నా దేవుడు నీ శాపాన్ని కొట్టివేయునుగాక, నిన్ను ఆశీర్వాదంగా నేను ఉంచుతానన్న దేవుడు మాట ఇస్తే మాట తప్పని వాడు, మాట నెరవేర్చేవాడు ఆయన ఒక్కడే, సర్వశక్తి కలిగిన దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు. నేను ఆశీర్వదిస్తాను అని అంటే ఆయన ఆశీర్వదిస్తాడు. నా దేవుడు నిన్ను అంటాడు, నీతోనే అంటున్నాడు, నేను ఆశీర్వాదముగా నేను ఉంచుతాను, నీ నామమును గొప్ప చేస్తాను, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నువ్వు ఆశీర్వాదముగా ఉందువుగాక అని అంటున్నాడు. గనక మీరు ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుతున్నారా? ప్రతిదినం ఆయన మాట కొరకు ఎదురు చూడండి. ప్రతిదినం ఆయన సన్నిధిలో మోకరించండి. ప్రతిదినం నూతన మన్నాను పొందుకోండి. క్రొత్త తైలముతో మీరు అభిషేకింపబడండి. నిశ్చయముగా నా దేవుడు మిమ్మల్ని ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఈ మాటలు ఈ దినం మీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమెన్.
ప్రేమ కలిగిన తండ్రి ప్రభువా, నీకు స్తోత్రం. నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ నామమును గొప్ప చేస్తాను, నీవు ఆశీర్వాదంగా నుందువుగాక అని అన్నారు. అవును ప్రభువా, మమ్మల్ని గొప్ప జనముగా చేస్తానన్నారు, నామాన్ని గొప్ప చేస్తానన్నారు, మమ్మల్ని ఆశీర్వాదకరంగా ఉంచుతానన్నారు. నీ మాట కొరకు మేము ఎదురు చూస్తున్నాం. నీ మాటకు మేము లోబడి నడుచుకున్నట్లుగా సహాయము చేయమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం. యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.